హాయ్ ఫ్రెండ్స్, నేను కొబ్బరి పాలతో బెండకాయ కర్రీ అయితే చేసుకున్నాను. హెమ్మి హెమ్మి బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఎలా చేసుకున్నానో ఫుల్ వీడియో అయితే చూసేయండి. చపాతీలోను కానీ వేడివేడి అన్నంలో కానీ సూపర్ ఉంటుంది కర్రీ అనమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి. Hi friends, welcome back to our channel Laxmi 123 YouTube channel. ఆ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ అయితే చేయండి. వీడియో చివరి వరకు అయితే చూసేయండి. మరి బెండకాయ కర్రీ కోసం కొబ్బరి పాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటున్నానో వీడియో అయితే చూసేయండి. మరి బెండకాయలు ముందుగా కడిగేసి క్లీన్ చేసి సైడ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలాగే కొబ్బరికాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇందులో నుంచి కొబ్బరి పాలు తీసుకోవాలి కాబట్టి ముందుగా కొబ్బరికాయ కట్ చేసుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టి అందులో నుంచి ఒక కాటన్ క్లాత్తో, పలసని క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టేసి మిక్సీ పట్టిన మిశ్రమం ఉంటుంది కదా, అందులో వెళ్ళి కొంచెం వాటర్ వేసుకొని పాలైతే తీసుకుందాం అనమాట. నేనైతే అలా తీసుకున్నాను. మీరు బెండకాయ కర్రీ ఎన్ని వెరైటీలుగా చేస్తారో కామెంట్స్ అయితే చేయండి. కొబ్బరికాయ అయితే కట్ చేసేసాను అనమాట. అలాగే ఇగోండి బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. చిన్న పీసులాగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బెండకాయ మొత్తం ఉడికిపోతుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోకూడదు. అలాగే మీడియం సైజులో ఇగోండి మీకు చూపిస్తున్నట్టు మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. నేను ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఉదయం అయితే లేచి పూజ అవి చేసుకొని కిచెన్కి వస్తే టైం అయితే అయిపోయిందనమాట. 7 అయిపోయింది. మా పిల్లల లంచ్ బాక్సులకి, మా వారి లంచ్ బాక్సులకి ఇగోండి కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. వాటికి కావాల్సిన మిశ్రమం అనమాట. టమాటా కొంచెం, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి అయితే వేయడం లేదనమాట. నేను కార్తీకంలో వెల్లుల్లి ఎర్రుల్లి అయితే వాడడమే లేదనమాట. కొంచెం అల్లం అయితే దంచి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే సడిపెట్టుకున్నాను మీకు చూపించేటట్టు. కొబ్బరి పాలు అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకోండి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ అయితే కొంచెం వేడెక్కిపోయింది. ముందుగా బెండకాయలు అయితే ఫ్రై చేసుకుందాం. కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనం ఎక్కువసేపు ఉడకక్కర్లేదనమాట. ఇది ముందు ఫ్రై చేసుకోవాలి. ఇంకా బెండకాయలు అయితే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకుందాం. అందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు అయితే యాడ్ చేసుకుంటే కొంచెం ముక్కలకి ఉప్పు అయితే పడుతుంది కదా. ఇలా అయితే ఫ్రై చేసుకొని సైడ్ తీసుకుందాం అనమాట. ముక్కలు అయితే సైడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడుకి తాలింపు అయితే వేసుకుంటాను. ఇగోండి ఇలా అయితే తాలింపు వేసుకుంటున్నాను. చెప్పాను కదండి మీకు ముందుగానే, వెల్లుల్లి ఎర్రుల్లి అయితే వేయడం లేదనమాట. నేను కార్తీకంలో ఆ రెండు యూజే చేయడం లేదనమాట. ఇగోండి కొంచెం జీలకర్ర, ఆవాలు అయితే వేసుకున్నాను. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా, కొంచెం ఆవాలు అయితే వేసుకున్నాను అనమాట. అలాగే టమాటా అయితే వేసుకున్నాను. టమాటా వేసుకునేటప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకున్నాను అనమాట. పసుపు దానికి సరిపోయినంత కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం ముక్కలకైతే వేసుకున్నాం కాబట్టి అందుకోసం కొంచెం వేసుకోవాలి. ఇలా స్మాష్ అయిన తర్వాత ఇంకోండి ఇలా అయితే ఉడికిపోయినాయి కదా టమాటా. ఇలా మొత్తం ఉడికిపోయాక మనం ఫ్రై చేసుకుని సైడ్ పెట్టేసుకున్న బెండకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుందాం అనమాట. ఇగోండి నేను ఇప్పుడైతే బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా బెండకాయ ముక్కలు మొత్తం వేసుకొని టమాటా మొత్తం కలిసేలా అయితే ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇగోండి ఇలా మొత్తం కలిపేసుకొని కొంచెం మనం కొబ్బరి పాలు అయితే తీసుకున్నాం కదా, అందులో కొబ్బరి అయితే ఉంది కాబట్టి కొంచెం కొబ్బరి అయితే వేసుకొని కలిపేసుకున్నాము. అలాగే దానికి తగినంత కారం అయితే వేసుకున్నాను. అలాగే మసాలా కూడా ఇలా వేసుకున్నాను అనమాట. అవి మొత్తం వేసుకుని ఇలా అయితే కలిపేసుకుందాము. ఇలా అయితే కలిపేసుకున్నాను. బౌల్తో సైడ్ పెట్టాం కదా కొబ్బరి పాలు. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే యాడ్ ఇలా అయితే కొబ్బరి పాలు యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం కలిసేలా మొత్తం కలిపేసుకుందాం అనమాట. ఇలా అయితే కలిపేసుకున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి పాలతో బెండకాయ కర్రీ సూపర్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా అయితే ఉంటుంది. నేను ఇలా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇగోండి కొబ్బరి పాలన్నీ వేసేసి ఇలా కొంచెంసేపు మూత పెట్టుకున్నాను అనమాట. మూత పెట్టేసుకొని ఇదైతే కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాం కదా. కొబ్బరి పాలతో బెండకాయ కర్రీ అయితే రెడీ అండి. మా పిల్లల లంచ్ బాక్సులకి కొంచెం రైసు 2 చపాతీ అయితే డైలీ పెడతానమాట. ఒక్కో రోజు ఇడ్లీ, ఒక్కో రోజు దోశ అయితే వేస్తూ ఉంటాను. ఈరోజు అయితే 2 చపాతీ కొంచెం రైస్ అయితే లంచ్ బాక్స్లో పెడదామని ఇలా రెడీ చేసుకుంటున్నాను. కొబ్బరి పాలతో బెండకాయ కర్రీ అయితే చేసుకున్నాం కదా. ఇగోండి చపాతీ కూడా రెడీ అయిపోతుంది. అలాగే రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సైడ్ అయితే వార్చుకున్నాను అనమాట. ఇలా అయితే నేను వార్చుకుంటాను. చపాతీ కూడా రెడీ అయిపోతుందండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye.